హాయ్ అండి అందరికీ, welcome to the Mahesh show. ప్రేక్షక దేవుళ్ళందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి హాలిడే కదా అని కన్యాకుమారి సినిమాకి అయితే వెళ్ళాను. Written and directed by Srujan Addada and also main lead by Geeth Saini and Sricharan. Cinema చూసాక నాకైతే ఒకటే అనిపించింది, అబ్బా ఇది కన్యాకుమారి కాదు, డైరెక్ట్ గా అస్సాం. పూర్తి రివ్యూలోకి వెళ్లే ముందు మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీ లైన్ వచ్చేసి కన్యాకుమారి, అదేనండి గీత్ సైని, ఎలాగైనా ఒక పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలని అనుకుంటుంది. కానీ తన లైఫ్ లో జరిగే పరిస్థితులు, ఫ్యామిలీ ఫైనాన్స్ సమస్యల వల్ల ఆమె అయితే ఒక షాప్ లో సేల్స్ గర్ల్ గా జాబ్ చేస్తూ ఉంటుంది. మరోవైపు మన హీరో శ్రీచరణ్ గారు తిరుపతి చిన్నప్పటి నుంచి కూడా తనకి వ్యవసాయం అంటే చాలా ఇష్టం. దానికి తోడు మన కన్యాకుమారి గారిని లవ్ చేస్తూ ఉంటాడు. కాకపోతే మన మేడం గారి డ్రీమ్ వేరే కదా, సో తన లవ్ అయితే రిజెక్ట్ చేస్తూ ఉంటుంది. అయితే ఈ ప్రేమ కథ ఎటు వెళ్ళింది, ఏం జరిగింది అనేదే సినిమా. ఈ సినిమాలో పాజిటివ్ విషయాల గురించి చెప్పాలంటే మన హీరోయిన్ గీత్ సైని గారి యాక్టింగ్ అనే చెప్పాలి. నిజంగా ఒక పల్లెటూరు అమ్మాయి పాత్రలో ఆమె అద్భుతంగా నటించింది. ముఖ్యంగా శ్రీకాకుళం యాసలో శ్రీకాకుళం అమ్మాయిలా చాలా బాగా యాక్ట్ చేసింది. అలాగే మన హీరో శ్రీచరణ్ రాచకొండ కూడా కొత్త హీరో అయినా సరే చాలా కాన్ఫిడెంట్ గా కనిపించాడు. అక్కడక్కడ కొన్ని కామెడీ మూమెంట్స్ అయితే వర్కౌట్ అయ్యాయి. ఇకపోతే ఈ సినిమా తాలూకా మెయిన్ ప్లాట్ అయినా ప్రతి ఒక్కరికి తమ లైఫ్ ని తమ ఇష్టం వచ్చినట్లు జీవించే హక్కు ఉంది అనే మెసేజ్ ని డెలివరీ చేయాలనుకున్నారు. బట్ ప్రాపర్ గా డెలివరీ చేయలేదని అనిపించింది. ఇక ఈ సినిమాలో ఉన్న మైనస్ పాయింట్స్ చెప్పాలంటే ఫస్ట్ హాఫ్ మొత్తం ల్యాగ్ చేసి పారేశారు. అసలు ఫస్ట్ హాఫ్ లో సినిమా ఏముందో ఏం లేదో నాకైతే ఏమీ అర్థం కాలేదు. హీరో హీరోయిన్ల మధ్య ఎమోషనల్ కనెక్షన్ స్ట్రాంగ్ గా లేకపోవడం, చెప్పాలనుకున్న పాయింట్ ని చెప్పడానికి సినిమా ఎండ్ వరకు తీసుకురావడం, పోనీ ఆ క్లైమాక్స్ అయినా వర్కౌట్ అయిందా అంటే అది కూడా లేదు. నాకైతే క్లైమాక్స్ లో కొన్ని సీన్స్ కరెక్ట్ ఎగ్జిక్యూట్ కాలేదని అనిపించింది. ముఖ్యంగా ఎడిటింగ్ ఫాస్ట్ గా ఉండి ఉంటే సినిమా ఇంకా క్రిస్ప్ గా ఉండేది అనే ఫీలింగ్ అయితే కలిగింది. Technical side director Srujan Attada story బాగానే రాశారు, కానీ స్క్రీన్ ప్లేలో కొంచెం గ్యాప్ లో వదిలేశారు. మ్యూజిక్ కూడా జస్ట్ ఓకే అనిపించింది. ఆ విలేజ్ బ్యాక్ డ్రాప్, అక్కడక్కడ కొన్ని చోట్ల విజువల్స్ అయితే బాగున్నాయి. ఇక ఫైనల్ గా సినిమా ఎలా ఉంది అంటే కన్యాకుమారిలో కొన్ని మంచి మూమెంట్స్ ఉన్నా స్లో నెరేషన్, క్లైమాక్స్ ఎగ్జిక్యూషన్ వల్ల సినిమా అంతగా కనెక్ట్ కాలేదు. రొమాంటిక్ డ్రామాల్ని ఇష్టపడే వారికి ఒకసారి చూడదగ్గ సినిమానే, కానీ అసలు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోకండి. మీలో ఎవరైనా సినిమా చూస్తే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. గైస్, మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. I hope చేస్తారని అనుకుంటున్నాను. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.